కదరంపల్లి నాది, వెంకటేశ్వర నా పేరు. మా ఊరు పక్కన బాలంకటాపురం అనే గ్రామంలో కాసిం వలి, ఇమాం వలి అనేవాళ్ళు నీకు భూమి చేసిస్తామని చెప్పి పదే పదే ఇంటి దాకా వచ్చి బంగపై బతిమలాడి నీకు భూమి అమ్ముతామని చెప్పి నీకు ఇస్తాము, మంచి రోడ్లోనే ఉందని చెప్పి నాతో 54 లక్షలు కాసిం వలి పేరు మీద 24, 25 లక్షలకి, ఇమాం వలి పేరు మీద 25 లక్షలకి అగ్రిమెంట్ రాసిచ్చినారు. రాసిచ్చి నన్ను నాకు తెలియకోకుండా వేరే వాళ్ళకి అమ్మినారు. ఆగస్టులో వచ్చి మేము చూస్తే సర్వే నెంబర్లు ఎవరి పేరు మీద ఉన్నాయంటే వేరే వాళ్ళ పేరు మీద ఉన్నాయి. ఆగస్టులో నుంచి మేము వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం ఆగస్ట్ 18వ తారీఖు. ఆ సార్ వాళ్ళు అప్పుడు వాళ్ళు ఎక్కడో వెళ్ళిపోయింటే వాళ్ళని పిలిపించి మీకు న్యాయం చేస్తాము, ఒక 6 నెలలు టైం వేయండి అని చెప్పి ఈడ డిఎస్పి సారు చెప్పినాడు. 6 నెలలు అని చెప్పినాడు. 6 నెలల లోపల మళ్ళీ వాళ్ళు ఆగస్టులో చెప్తే నవంబర్లో 27వ తేదీ మళ్ళీ ఐపీ దెంకొని ఊర్లో నుంచి బయటకు పోయినారు. పోయి డిసెంబర్ 12వ తారీఖు ఐపీ నోటీసులు పంపించినారు. మాకు న్యాయం చేయాలని చెప్పి పోలీసు అధికారులని అడుగుతున్నాము. కాకపోతే వాళ్ళు ఈ పొద్దుటికి 2 నెలల పొద్దు అయింది, వాళ్ళు ఊర్లో నుంచి బయటకు పోయినారు. కనీసం ఎక్కడున్నారు ఏడున్నారు అనే ఆచూకే లేకుండా అయిపోయింది. పోలీసు వాళ్ళు డిఎస్పీ సార్ దగ్గరికి, సిఐ సార్ దగ్గరికి దాదాపు 5-6 సార్లు వచ్చి కలిసినాము. చూస్తామని చెప్పి చెప్పినారు. అది ఏదన్నా కానీ మాకు ఈ పోలీసు సార్ వాళ్ళతో నుంచి న్యాయం చేయాలని కోరుచున్నాము. ఈ న్యాయం చేయకపోతే మాకు ఈ ఆత్మహత్యలే తప్ప వేరే ఆ దారే లేదు. దాదాపు 54 లక్షలకి మోసం చేసి నాకు రాసిచ్చిన భూమి అనంతపురం పక్కన నర్సరేకుంట తాండా కళావతి అనే ఆమె పేరు మీద ఒక ల్యాండ్ కాసిం వాళ్ళు చేసి ఇచ్చినాడు. తర్వాత బాలంకటాపురం గ్రామంలో సొంత బామారిది కాసిం వాలి, గోల కాసిం వాలి, తండ్రి పేరు కాసిం వాలి, అతనికి సొంత బామారిది ఇమాం వాలి బామారిదికి బినామీగా పెట్టుకొని 5 ఎకరాలు నాకు రాసిచ్చిన భూమిలో ఆయనకి రిజిస్ట్రేషన్ చేసినాడు ఆగస్టు 13వ తారీఖు. ఇదంతా కావాలనే ఒక ప్లాన్, పక్కాగా ప్లాన్ వేసుకొని మమ్మల్ని అందరినీ 123 మందితో ఒకరికి తెలియకుండా ఒకరు, ఒకరికి తెలియకుండా ఒకరితో తీసుకొని అందరినీ మోసం చేసి ఈరోజు ఊర్లో లేకోకుండా బయటకు పోయి వాళ్ళు బంగారు కేజీ బంగారు ఉంది, అనంతపురంలో ప్లాట్లు ఉన్నాయి, వాళ్ళ చిన్న బావ నూర్ మహమ్మద్కి ఇల్లు కొనిచ్చినాడు జాకీర్ కోటల్లో, తర్వాత పెద్ద బావకు 12 లక్షలు ఇచ్చినాడు అని అంటున్నాడు. ప్రతి ఒక్కరికి వాళ్ళ బంధువుల పేర్ల మీద వాళ్ళ పేరు మీద ఏం లేకోకుండా అందరికీ బినామీగా మిగతా పక్కన వాళ్ళకి ఇచ్చి వాడు ప్లాన్గా మొన్న డిసెంబర్ 12వ తారీఖు అందరికీ ఐపీ నోటీసులు పంపించి మమ్మల్ని అందరినీ ఇంత అన్యాయంగా చేస్తున్నాడు. కాకపోతే మీడియా వాళ్ళు కానీ పోలీస్ అధికారులు కానీ ఎవరన్నా కానీ మాకే న్యాయం చేయకపోతే దాదాపు ఈ 120 మందిలో నలుగురు ఆల్రెడీ చనిపోయినారు. ఇంకా ఎంతమంది చనిపోతారో కూడా తెలియదు. మేము పోలీసు అధికారులతో వచ్చినప్పుడు ఒకటే ఒకటి అంటున్నారు, మేము వాళ్ళని మేము ఏం చేసేయలేదు, డబ్బుల విషయం ఇది, డబ్బుల పంచాయతీ, మేము మాట్లాడకలేదు, వనాలు ఏమన్నా ఒకటి అయితే మేము ఇబ్బంది పడతామని అంటున్నారు. కాకపోతే వాళ్ళు ఇబ్బంది పడతామని అంటున్నారు, కానీ ఈ 120 మంది చనిపోతున్నా కానీ పట్టించుకోలేదు. మా పరిస్థితి ఏమనేది ఒకసారి పోలీసు సార్ వాళ్ళు, అదే మీడియా వాళ్ళు అంతా కలిసి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుచున్నాం సార్. ఈ మాకు 54 లక్షలు ఏదో గొర్రెలు కాసుకొని మా భార్య ఇంటింటికి తిరిగి బట్టలు పిండుకొని కూడి పెట్టుకొని, నాకు నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, ఒక అబ్బాయి ఉన్నాడు. మేము ఏం ఎట్లా బతికేది అనేది కూడా ఇప్పుడు మాకు అర్థం కాకోకుండా అయిపోయింది. మమ్మల్ని చాలా మోసం చేసిపోయినారు. అది ఎట్లన్నా కానీ న్యాయం చేయాలని చెప్పి కోరుచున్నాం.
27వ తారీఖు ఎస్పీ సార్ కలిసినాము. ఎస్పీ సార్ చొరవతోనే డిఎస్పీ ఆఫీస్కి వచ్చినాము. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ న్యాయం చేస్తారు, అక్కడ పోమని చెప్పినారు. కాబట్టి ఈ సారులు మాకి సిఎస్ఆర్, డిఎస్పీ సారు అందరూ కలిసి ఆ కాశీములు ఇమాములకి ఎక్కడ పోయినారో వాళ్ళకి పిలిపించి వాళ్ళ ఆస్తులన్నీ మొత్తం అన్ని వేలపాట వేసేసి మొత్తం 123 మందికి రైతులు, దీంట్లో కూలీలు, డ్వాక్రా మహిళలు అంతా ఉన్నారు కాబట్టి అందరికీ న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. పోలీస్ సిబ్బందికి, మీడియా సిబ్బందికి అందరికీ కోరుతున్నాం సార్. ఇమాములు ఒక పక్క, కాశీముల పక్క, పక్క ప్లాన్ ప్రకారంగా డబ్బులు తీసుకొని 5 కోట్లు తీసుకొని 4 బిల్డింగులు, 10 ఎకరాల పూర్వం పట్ట, అనంతపురంలో డిమార్ట్ వెనక జాకీర్ కోటల్లో ఆ చెల్లెలికి 30 లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కొన్నారు. సొంతం వాళ్ళ బావుకి 15 లక్షలు పెట్టి బాల వెంకటాపురంలో ఒక చైన్ తీసినారు. కేజీ బంగారు 65 లక్షలు పెట్టి రూపాయలు పెట్టి తీసుకొని ఆత్మకూరు కెనరా బ్యాంకులో కూడా పెట్టినారు. అది రీసెంట్గా 5వ నెల 22వ తారీఖు కూడా అది రిలీజ్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయినారు. అది కూడా మేము ఆగస్టు 14వ తారీఖు ఆ పిల్లలు పోయినారు, ఊరు పెట్టి పోయినారు. మేము
ఏం చేసిపోయినారు సార్? ఆ ఎదారు పెట్టుకుని మా ఆయన చనిపోయినాడు సార్. అడిగి అడిగి ఇప్పుడు ఇస్తాం, సందకాడ ఇస్తాం, పొద్దునకి ఇస్తామని టయాలు చెప్పి 1వ తేదీ ఇస్తామని చెప్పి కానీ పోయినారు సార్ వాళ్ళు. 3 రోజులు ఉంది 1వ తేదీ.
అది ఇవి
1వ తేదీ నాడు ఖచ్చితంగా రాండి అమ్మా ఇస్తామని చెప్పి పోయినారు సార్ వాళ్ళు. 3 రోజులు చూస్తే లేరు వాళ్ళు, అయిపోయి పెట్టేసి పోయినారు సార్. మేము 6 నెలలు అయింది సార్ వాళ్ళు అప్పు చెప్పబట్టి. 6 నెలలకి ఇస్తామని చెప్పినారు, ఎస్పీ సార్తో చెప్పిపోయినారు 6 నెలలకి ఇస్తామని. ఆ రోజు ఇంక ఇస్తారులే అని చెప్పి మేము వదిలిపెట్టిపోయినాం.
కొడుకు హాస్పిటల్ ఉన్నా కూడా ఇలా
జనవరి 1వ తేదీ ఖచ్చితంగా ఇస్తామన్నారు సార్ వాళ్ళు. 2 నెలలు ఉన్నట్లే వెళ్ళిపోయినారు సార్ వాళ్ళు.
యాక్సిడెంట్ అయింటే నా కొడుకు ఇస్తానని చెప్పి కూడా ఇలా.
ఆ యథార్థతోనే మా ఆయన చనిపోయినారు సార్. ఇంక డబ్బులు ఇంక ఉండేటివి అవి సార్, మాకు ఏం లేదు. బీదోళ్ళు సిటీలో డబ్బులు తెచ్చి ఇచ్చినాం సార్. డ్వాక్రా గ్రూప్లో చూపించలేక చనిపోయినాడు.
మాది బాలంగటపురము. డిఎస్పి తగ్గింది మన్నా చేసినారు. మాది న్యాయం చేయండి సార్. నా కొడుకు హాస్పిటల్లో ఉన్నా కూడా 3.5 లక్షలు ఇవ్వాల. యాక్సిడెంట్ అయినా కూడా అడిగితే ఈ పొద్దు ఇస్తా, రేపు ఇస్తా, మర్నాడు ఇస్తానని కూడా వెళ్ళిపోయినారు సార్. ఏందో న్యాయం చేసి కోరుతాను నేను.
ప్రాణం వదులుకున్నారు.
పాను.
ఎవరమ్మా?
బాలంకపురం సార్,
ఏ గ్రామం, ఏ మండలము?
కళ్యాణదుర్గం మండలం
ఏం చెప్పమ్మా నీ బాబు?
సార్. సిటీలో డబ్బులు తెచ్చుకొని మేము వాళ్ళకి కాశీమలకి ఇమామలకి ఇచ్చినాం సార్. మా ఆయన డబ్బులే సార్ పెట్టుకొని చనిపోయినాడు సార్.
డబ్బులు ఇమ్మని అడిగితే ఇప్పుడు ఇస్తాం, రేపు ఇస్తాం, మొన్న ఇస్తాం అని వెళ్ళిపోయినారు సార్. వాళ్ళు ఊర్లో లేకుండా పోయినారు సార్. మేము మా పరిస్థితి ఏం సార్? మా ఆయన పోయినాడు, నేను పిల్లల్ని ఎట్లా సాకాలి సార్? డబ్బులు ఉన్నాయని ధైర్యంతో ఉంటే మేము ఎత్తుకొని పోయినారు సార్. మేము ఎట్లా సార్? మాకు ఎట్లా న్యాయం చేయండి సార్. అంతా వాళ్ళ ఆస్తులన్నీ అమ్మి మాకు న్యాయం చేయండి సార్.
వాళ్ళ ఆస్తులన్నీ మాకు న్యాయం చేయండి సార్.
నాకు ఇద్దరు పిల్లలు సార్, ఆ పిల్లలు నేను ఎట్లా సాకాలి సార్? వాళ్ళు అట్లా చేసిపోయినారు.
అమౌంట్ ఎంతమ్మా?
3.5 లక్షలు సార్ మాది. 6 నెలల కిందట ఇస్తామని చెప్పి పోయినారు సార్. వాళ్ళు ఐపీ పెట్టి పోయినారు.
పైకి వాళ్ళు పిలిపించి న్యాయం చేయండి.
వాళ్ళని పిలిపించి మాకు న్యాయం చేసే.